మీ అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తా ఉన్నాడు వేరు అకౌంట్లో పదిహేను లక్షలు పడ్డా పదిహేను వేలు పడ్డాయా పదిహేను రూపాయలు పడ్డా పడలేదు ఇక ఆ తర్వాత ఉన్నాడు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఉన్నాడు అది మర్చిపోయాడు ఆ మోసగాడు ఒకవైపు ఇక్కడే ఇక్కడ కేడీ గారు ఉన్నాడు నిలవన పట్టుకొని నలవడకు వస్తాడా కేడీ గారు కట్టపడుతుంది నల్వడ ముంచినా లేదా నీళ్ళు లేక ఏ పార్టీలు ఎండబోట్ జగన్మోహన్ రెడ్డి దోస్తాన్తోని ఆయన దోస్తాన్ని బట్టి నిన్న ఒక టీవీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలిస్తాట ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే మనం నీళ్ళు ఇద్దరు కానీ దోస్తాన్ని కాబట్టి శ్రీశైలం ఎండబట్టి సాగర్ ఎండబట్టి స్వరంగా మీరు శాంక్షన్ చేపించి జాగారెడ్డి గారు ఆ రోజు మీరు రాజశేఖర రెడ్డితో ఒప్పించి శాంక్షన్ చేపించాం ఎల్ఏ ప్రాజెక్ట్ శాంక్షన్ చేపించినాం ఆ స్వరంగా బాబు నాయక గారి కోరిక ఒకటే నక్కల కండి తోటి ద్వారా దగ్గరకుండా మునుగోడు కూడా ఇయ్యాలి ఎలయ్యాలు నగరం నల్గొండ సత్సాహం ఏంటంటే పది సంవత్సరాలు ఎన్ని సార్లు పట్టుకున్నా ఆ దుర్మార్గుడు కమిషన్ల కోసం కాలేశ్వరం చేసిన తప్ప మన జిల్లా ప్రాజెక్టులు ఎదుర్కోవడం మొత్తం నిన్నబెట్టి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టి ఇందిరాగాంధీ వెంటబడి నాయర్ సార్ లాంటి ప్రాజెక్టు కట్టి శ్రీశైలం లాంటి ప్రాజెక్టు కట్టి రెప్పికల ద్వారా నీళ్లు ఇప్పించి ఏం వాడు మీ డిస్ట్రిబ్యూటర్ తెచ్చి మనం నీళ్లు తెచ్చుకుంటే మన సుఖేందర్ రెడ్డి గారు మంచి మాట చెప్పండి వస్తాయి సుఖేందర్ రెడ్డి గారు ఒక ఒప్పందం మన వాటర్ ప్లాంట్లు అమ్ముకుంటున్నాడు దొంగలు అమ్ముకొని మందు పనిచేసేవాడు ఎన్టీ రామారావు అన్న అమ్ముకొని మిరియాలు కూడా పోలీసులు కేసు అయ్యాడు వాడు మన చేసుకుంటున్నాడు వాడ తొంభై పదిహేను మంత్రి గారి నుండి నేను చెప్పిన బాధ్యత ఒక్కటి కూడా ఒకసారి తలకాయ తలకాయలు ఏడ పైదాలు వస్తాయా ఏడ వైన్ చేపలు ఉన్నాయా మూడు బట్టలు కేసుకున్నాడు ఆ రోజు దావలో తెలుసు మొన్న వాడు ఒక్కటి సాగు తప్పు అది నోటిదాయి రోజుకున్న డబ్బుతో గెలిచి తప్ప నిజంగా అయితే నైతికంగా మూడు వేలు దావలో గెలిచినట్టు లెక్క ఆ జగదీశన్ రెడ్డి గారు పదేళ్ళు మంత్రిగా పనిచేసినా పైసా పని చేయ ఒక పనికిరాని వాడి గురించి ఎక్కువ మాట్లాడతా నా స్థాయి కాదు కానీ కేసీఆర్ ఒకటే చెప్పదాల్చుకున్నా నిన్న మాట్లాడుతున్నాడు టీవీలో టీవీ నైన్ ఇంటర్వ్యూ ఇచ్చాడు ఎందుకంటే టీవీ ఏం పని ఆయన టీవీ ఛానల్ ఉంది కదా దాంట్లోకి పోయి కదా ఆ ఛానల్ అని చెప్పి టీవీ నైన్ పోయి నాలుగు గంటలు మాట్లాడి నాలుగు గంటలు మాట్లాడి మాట్లాడతాడు అంటే నాకు చూసే నవ్వొచ్చి నా ముఖం చూస్తే కింద అయింది అలా బిడ్డంట అలా బిడ్డ ఆడింది ఇప్పుడు మా అక్క చెప్పాలి ఏడా అక్కడ మా అక్క చెప్పని బతుకమ్మ మాట్లాడితే ఆడింది బతుకమ్మ లోపల మందుబాటు లబ్బి తయారు చేయలే ఉందా మా బిడ్డ కడిగిన ముద్దల్లాగా బయటకు వస్తుందంట నేను చెప్పిన ముద్దేలాగా కడిగొస్తే దాచిపెట్టుకో ముద్ద అని అన్న వాళ్ళ ఆడోలు మన దాని ద్వారా అమ్మ ఎక్కడ బాబు ఉంది నా బిడ్డ కడిగే ముంచ బయట వస్తుంది కాంగ్రెస్ పని అయిపోయింది రేవంత్ రెడ్డి పని అయిపోయింది మాకు ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయంట అదే కేసీఆర్ ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాయి ఇవాళ శ్రీకాంత్ గారి తెలంగాణ కోసం మల్లుడు పెట్రోల్ పోసుకున్నట్టు పోసుకొని అగ్గిపెట్ట యాక్షన్ చేస్తే నువ్వు దొంగ దీక్ష తిమ్కుంటా ఉపాధికుంటా దొంగ దీక్ష చేస్తే ఇవాళ మా శ్రీకాంత్ గారి కాచుకొని తెలంగాణ అనుకుంటా మండల్లో కాల్తుంది విగ్రహ సాక్షిగా చెప్తున్నా నీ రెండు సీట్లు అది డొప్పు కారు సెట్ల పడ్డ కారు పదిహేను ఒక ఇంకా కట్టినా మీకు ఒక రేషన్ గారికి పదిహేడుగు రెండు వేల ఐదు వేలు ఇవ్వబోతున్నాం ఆగస్టు పదిహేను రోజు పదిహేను లోపు రెండు లక్షల రూపాయలు ఏక ఏకకాలంలో కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేమందరం మంత్రులుగా ఒక టీమ్ గా పనిచేస్తున్నాం ఆయన చెప్పినట్టు ఏ చెప్పినట్టు ఏ గవర్నమెంట్ పడిపోదు పదిహేను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే ఉంటారు చేయడంతో పాటు ఒకవేళ చేయలేకపోతే హరీష్ రావు నేను అనడు హరీష్ రావు నిన్నోడు ఎక్కారు అని ఆయన నేను కొన్ని రోజులు పక్కా పెట్టి మీ మామ మీ మామకు సవాల్ చేస్తున్నా ఆగస్టు పదిహేను కూడా మేము చేస్తాం మేము మేము చేయలేకపోతే మీరు రాజీనామాలు చేసింటే కూర్చుంటాం మీ టీఆర్ఎస్ ఉన్న డొక్కు కారు అమ్మేసి కొన్ని పెద్ద కూర్చుంటావా నా తరం ఒకటే అడుగుతున్నా నేను అందుకనే ఆరు గ్యారెంటీల్లో ఐదు అమలు చేసినాం మీకు కూడా అమలు చేస్తాం గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తున్నాం ఎప్పుడైనా కలబడ్డదా కేసీఆర్ ఐదు వందల ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టాలని ఇలా ఇందులో మీరు ఇంకా నెల రోజులలో మీ ఎంపీ కూడా వస్తుంది మా తమ్ముడు నాకు కూడా వస్తుంది నల్గొన్న కాంటెస్లో ప్రతి పేదవారికి ఇల్లు లేని వారికి ఇందులో ఇల్లు కట్టిస్తాం ప్రతి ఒక్క పేదవారికి అండగా ఉంటా నీకు తెలుసు నిన్న నేను వారం పది రోజుల కింద ఇక్కడ పడుకొని పొద్దున ఆరు గంటలు లేచి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే గర్భిణీ స్త్రీలందరూ ఫ్యాన్లు పనిచేస్తే సారి నీకు వేడికంటే ముప్పై ఏజెంట్ పెట్టి హాస్పిటల్ అంతా కూడా తొందరగా చెప్పకుండా వచ్చేది కన్నెరికి వెళ్ళి బాదరంపల్లికి వెళ్ళి మళ్ళీ వంద కోట్లతో పనులు నడుస్తున్నా లేదా ఇలా పైరుపల్లింపల్లికి వెళ్ళి యాభై కోట్లు మామిడి చరుపల్లి పాడుకులపల్లికి వెళ్ళి అది యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లతో పాటు గ్రామీణ ప్రాజెక్టు మహాత్మా గాంధీ యూనివర్సిటీ రింగ్ కట్టింది ఇవాళ ఏడు వందల కోట్ల అవుతా రింగ్ రోడ్ మధ్యలో లారీలు పోకుండా దాని పూర్తి చేసుకుంటూ ఇంకా నేను ఎక్కువ చెప్పాలని మీరు రెండేళ్లలో చూస్తారు ప్రతి ఒక్క ఊరు బంగారం లాగా చేసే బాధ్యత నాది మీకు ఒక్కటే కోరుతున్నా రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నా ఇక్కడ మనకు కోటి ఎవరు లేరు పోటీ ఉన్నది పైన స్వర్గంలో ఉన్న రాగినారాయణ ఆయన ఆరు లక్షలతో ఐఏఎస్ మెజార్టీతో గెలిచిండు ఒకటే కోరిక మా తమ్ముడు రఘువీరారెడ్డి కానీ రఘువీరని యాభై ఐదు వేలు నాకు వచ్చింది కదా ఇంకొక ముప్పై నలభై ఆడియాలి మీరు ఇవాళ ఇంతమంది పది ఇరవై వేల మంది మహిళలు అక్కలు ఇంకా ఎండ ఉండకూడదు వచ్చిన వాళ్ళందరూ మరొక ఓటేపిస్తే తప్పకుండా ఎనభై తొంభై వేలు ఓటు మన ఆయన సాగర్ కానీ జేవి రెడ్డి కంటే ఎక్కువ మెజార్టీ రాదు నాకు